నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఐదవ తేదీ నుండి జనవరి పదకొండవ తేదీ వరకు గోచార వార ఫలిత అంచనాలు, ద్వాదశ రాశుల వారికి వారు చేసుకోదగ్గ పరిహారాలు కూడా, నివారణ పద్ధతులు కూడా తెలుసుకుందాము ఈ వీడియోలో. అయితే ముందుగా చంద్రుడు ఈ వారంలో కర్కాటక రాశి నుండి సింహరాశి, కన్యారాశి, తులారాశి వరకు నాలుగు రాశుల మీదుగా సంచారం చేస్తున్నాడు అనేది. ఇక మిగతా గ్రహాలు, గురువు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు, కేతువు సింహరాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ధనుసు రాశిలో నాలుగు గ్రహాలు చతుర్రాహి అనేది సం సంభవించింది. ఇక్కడ నాలుగు గ్రహాల కూటమి అనేది ఈ వారం అంతా కూడా అక్కడే సంచరిస్తారు వారు. ఎవరెవరు అంటే కుజుడు, రవి, శుక్ర, బుధలు, నాలుగు గ్రహాల కూటమి అక్కడ ఉంటుంది. వీటి ప్రభావాలు కూడా ద్వాదశ రాశుల వారికి ఆ యుతిలో ఎవరెవరు అనుకూలిస్తారు, ఎవరెవరు ప్రతికూలంగా ఉన్నారు అనేది అంచనాలు వేసి చెప్పడం జరుగుతుంది. అయితే రాహువు కుంభరాశిలో తన సొంత నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. అయితే తన సొంత రాశిలో, కుంభరాశి తన సొంత రాశి. ఇక మీనరాశిలో శని సంచారం చేస్తున్నాడు. ఇది ప్రజెంట్ ఖగోళంలో గ్రహాల స్థితిగతులు. అయితే చంద్రుడు మాత్రం ఈ వారం రోజుల్లో ఈ ఐదు నుంచి పదకొండు వరకు కూడా కర్కాటక రాశి నుంచి తులారాశి వరకు సంచారం చేస్తాడు. ఈ ద్వాదశ రాశుల వారికి కూడా ఆయా సంచారాలు ఒక్కొక్క రాశికి ఏ భావాలు అవుతాయి అనేది చెప్పుకుంటూ వీటి యుతి దృష్టి సమన్వత్వానుగుణంగా అన్ని రాశుల వారికి కూడా అన్ని గ్రహాల నుండి చెప్పటం జరుగుతుంది. పరిహారాలు కూడా చెప్పుకుందాం. నా ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు నాలుగు, ఐదు, ఆరు, ఏడు రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది అనేది చెప్పచ్చు. నాలుగు, ఐదు, ఆరు, ఏడు అంటే చంద్రబలం మిశ్రమంగా ఉంటుంది ఈ వారంలో వీరికి, మేషరాశి వారికి. ప్రథమ అర్ధభాగంలో చంద్రబలం తక్కువగా ఉంటుంది, ద్వితీయ అర్ధభాగంలో చంద్రబలం ఉంటుంది అనేది చెప్పచ్చు. అయితే ఈ మేషరాశి వారికి ఎక్కువగా నవమంలో శుక్రబుధలు, లాభస్థానంలో రాహువు తప్పితే మిగతా గ్రహానుకూలత లేదు అనేది చెప్పచ్చు. చంద్రబలం అర్ధంగా ఉంది అనేది. అయితే ఏ ఏ విషయాలకి అనుకూలతలు ఉన్నాయి అనేది చెప్పచ్చు అంటే కనుక, ఈ మేషరాశి వారికి ఎక్కువగా ఉద్యోగ వ్యాపార రంగాల్లో అద్భుతమైన పురోగతి ఉంటుంది. అంటే నాలుగో స్థానం నుంచి వీరికి స్టార్ట్ అవుతుంది చంద్ర సంచారం. కాబట్టి అద్భుతమైన వ్యాపార రంగాల్లో కానీ ఉద్యోగంలో కానీ మంచి పురోగతి ఉంటుంది ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక ప్రమోషన్ పెరగ రావటాలు కానీ, గుర్తింపు రావటాలు కానీ, జీతాల పెంపుదల సూచనలు ఇవన్నీ కూడా ఈ మేషరాశి వారికి ఉన్నాయి. కుటుంబంలో ఆనందంగా కూడా నెలకొంటుంది వాతావరణం అనేది ఉంది. ఇక ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి మేషరాశి వారికి ఈ వారంలో. అయితే వృషభ రాశి, వృషభ రాశిని అనుసరించి మూడు నాలుగు ఐదు ఆరు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. వీరికి వీరికి కూడా మిశ్రమంగా ఉంది చంద్రబలం. అయితే శని గురువు అనుకూలిస్తున్నారు అనేది చెప్పచ్చు ఈ వృషభ రాశి వారికి. మిగతా గ్రహ అనుకూలత లేకున్నా తృతీయంలో చంద్ర సంచారం చాలా ఉత్సాహంగా మొదలవుతుంది వారం ప్రారంభం అనేది. అలాగే వారం ఎండింగ్ కూడా అలాగే ఎండ్ అవుతుంది. మధ్యకాలంలో చంద్రబలం తక్కువగా ఉంటుంది. అయినా కానీ శని గురువు అనుకూలిస్తున్నారు వీరికి అనేది చెప్పచ్చు. అయితే వి వృత్తి వ్యాపారాలు అనుకూలంగానే సాగుతాయి వీరికి కూడా ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఆదాయం అయితే బాగానే ఉంటుంది వృషభ రాశి వారికి. ఇక వీరికి దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి కూడా ఈ వారంలో కొంత ఉపశమనం లభిస్తుంది అనేది సూచిస్తుంది గోచారంలో. ఇక దూర ప్రయాణాలు అయితే చాలా లాభసాటిగా ఉంటాయి. ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇక మిథున రాశి, మిథున రాశి వారికి రెండు మూడు నాలుగు ఐదు చంద్ర సంచారం ఉంటుంది. ఆ రాశుల మీదుగా చంద్రుడు సంచరించే భావాలు అవి అవుతాయి మిథున రాశి వారికి. ఈ కాలం మిథున రాశి వారికి ఈ మిగతా గ్రహానుకూలత చాలా తక్కువే ఉన్నది అనేది చెప్పచ్చు. గ్రహానుకూలత లేదు మామూలుగా కూడా. కాకపోతే కొద్దిపాటి అననుకూలతలు ఉన్నా కానీ కొంచెం అధిగమిస్తారు, పర్వాలేదు, సాధారణంగా సాగుతుంది ఈ వారం వీరికి. ఈ శుభప్రదంగానే ఉంటుంది అనేది చెప్పచ్చు ద్వితీయంలో చంద్ర సంచారానికి అనేది. ఇక నూతన పనులు ప్రారంభించటానికైతే అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే తృతీయంలో ఒక కేతువు అనుకూలిస్తున్నాడు వీరికి. చిన్న ప్రయాణాలు అనుకూలిస్తాయి. సిబ్లింగ్స్తోనూ ఫ్రెండ్స్తోనూ చిన్న ఇరుగు పొరుగు వారితోనూ ఈ విషయాలకు సంబంధించి వీరి సపోర్టు మద్దతు అయితే ఉంటుంది. ఈ మిథున రాశి వారు కొద్దిపాటి జాగ్రత్తగానే ఉండాలి మిగతా విషయాలకి. కర్కాటక రాశి, కర్కాటక రాశి వారికి చంద్రుడు రాశి నుండి ఒకటి రెండు మూడు నాలుగు రాశుల మీదుగా చంద్ర సంచారం. కర్కాటక రాశి నుండి కర్కాటక రాశి వారికి చంద్రుడు ఒకటి నుండి నాలుగు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే వీరికి కూడా చంద్రబలం సగంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ కర్కాటక రాశి వారికి ఆరులో కుజుడు రవి అనుకూలిస్తున్నారు బాగానే. ఇక మిగతా అనుకూలత అయితే ఏమీ లేదు కర్కాటక రాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక చంద్రబలం ఆధారం, ఈ ఆధారంగా కర్కాటక రాశి వారికి ఈ ఈ అష్టమ రాహు వల్ల ఎక్కువగా అష్టమంలో రాహు సంచరిస్తున్నాడు కర్కాటక రాశి వారికి అనేది. ఈ అష్టమ రాహు వల్ల కొద్దిపాటి ఆందోళనలు అయితే పడతారు ఈ వారంలో, కొద్దిపాటి ఆందోళనలుగా ఉంటుంది. ఆకస్మిక చేంజెస్, ఏదైనా సడన్ చేంజెస్కి ఉండొచ్చు అవకాశాలు అనేది సూచిస్తుంది ఈ చంద్ర ఆధారంగా కొంచెం డీకోడ్ చేస్తే. ఇక తొందరపాటి నిర్ణయాలు అయితే ఈ కర్కాటక రాశి వారు ఈ వారంలో తీసుకోవటం అంత అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. ఈ కొద్దిపాటి అననుకూలతలే కనిపిస్తున్నాయి కర్కాటక రాశి వారు, జాగ్రత్తగా ఉండండి. ఇక సింహరాశి వారికి సింహరాశి వారికి వ్యయంలో చంద్ర సంచారం మొదలుకుని ఒకటి రెండు మూడు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అంటే వీరికి కూడా చంద్రబలం సగమే ఉంటుంది. వ్యయ స్థానంతో చంద్రబలం మొదలయ్యి కొంచెం మధ్యస్థంగా అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది అనేది చెప్పచ్చు. వీరికి సింహరాశి వారికి లాభస్థానంలో గురువు అనుకూలిస్తున్నాడు. మిగతా గ్రహాలు ఐదులో పంచమంలో శుక్రబుధులు అనుకూలిస్తున్నారు. మిగతా గ్రహ అనుకూలత లేకున్నా కానీ ఈ వీరికి కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. అయితే మాత్రం వ్యయ స్థానంలో చంద్ర సంచారం మొదలవుతుందిగా దినం ఈరోజు వారం ప్రారంభం, ఖర్చులు పెరుగుతాయి అనేది చెప్పచ్చు ఈ సింహరాశి వారికి. ఆ తర్వాత మానసిక ధైర్యం అయితే ఉంటుంది, ధైర్యంతో ముందుకు సాగుతారు ఈ వారం మొత్తం కూడా అనేది, ధైర్యం పెరుగుతుంది ఈ వారంలో వీరికి అనేది చెప్పచ్చు. ఇక కర్కాట్ కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి చంద్రుడు పదకొండు పన్నెండు ఒకటి రెండు రాశుల మీదుగా చంద్ర సంచారం. వీరికి చంద్రబలం బాగుంది ఈ వారంలో కర్ కన్యారాశి వారికి అనేది చెప్పచ్చు. అలాగే లాభస్థానంలో గురు సంచారం కూడా బాగుంది. ఆరులో రాహు సంచార సంచారం బాగుంది. ఇక నాలుగులో శుక్రబుధులు అనుకూలిస్తున్నారు. వీరికి ఈ వారంలో కన్యారాశి వారికి గ్రహ బలం బాగుంది, చంద్రబలం కూడా పర్వాలేదు బాగుంది. ఇక ఈ వీరికి చాలా ఆశాజనకంగా ఈ ఉంటుంది అనేది, అసలు ఈ సంవత్సరమే కన్యారాశి వారికి ఆశాజనకంగా బాగుంది, ఉత్తేజంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఈ వారం కూడా అలాగే ఉంది ఈ కన్యారాశి వారికి. గతంలో ఎదురైన నష్టాలు కానీ అడ్డంకులు కానీ అన్నీ తొలగిపోతాయి అనేది చెప్పచ్చు. ఈ వారంలో చాలా సంతోషంగా ఉంటారు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది ఈ వారంలో వీరికి. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి చంద్రుడు పది పదకొండు పన్నెండు ఒకటి రాశుల మీదుగా చంద్ర సంచారం. చంద్రబలం అయితే ఉంది. అలాగే నవమ స్థానంలో గురు సంచారం కూడా బాగుంది. అలా తృతీయంలో కుజుడు రవి కూడా అనుకూలిస్తున్నారు, శుక్రుడు కూడా అనుకూలిస్తున్నాడు, ఒక బుధుడే అనుకూలం లేడు. అయితే తులారాశి వారికి ఆరులో శని కూడా అనుకూలిస్తున్నాడు. ఈ తులారాశి వారికి కూడా ఈ వారంలో చంద్రబలం బాగుంది, గ్రహ బలం కూడా చాలా అనుకూలంగా అధికంగానే ఉంది అనేది చెప్పచ్చు. అయితే జనవరి ఆరు తర్వాత జీ వీరికి ఎక్కువగా ముఖ్యమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది అనేది సూచిస్తుంది. మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది ఎక్కువగా చెప్పవచ్చు. ఇక కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. గృహ సౌకర్యాల వస్తువులు కొనుగోలు కొనటాలు ఇవంటన్నిటికీ కూడా ఈ వారంలో వీరు చేస్తారు అనేది చెప్పచ్చు. అయితే ఐదు ఆరు చంద్ర సంచారం పదకొండు పన్నెండు ఒకటి రెండు రాశుల మీదుగా కాబట్టి వారం ప్రారంభం తర్వాత రెండు దినాలు కూడా కొద్దిపాటి అననుకూలతలున్నా ఈ సాధారణంగా మిశ్రమంగా సాగుతాయి అనేది చెప్పచ్చు, అప్ అండ్ డౌన్స్గా అనేది. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి తొమ్మిది పది పదకొండు పన్నెండు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. తొమ్మిది పది పదకొండు పన్నెండు చంద్రబలం బాగానే ఉంటుంది అనేది చెప్పచ్చు వృశ్చిక రాశి వారికి. భాగ్యస్థానం నుంచి మొదలవుతుంది కాబట్టి బాగానే ఉంటుంది ఈ వీరికి. ఈ వృశ్చిక రాశి వారికి ద్వితీయం మీద గురువు దృష్టి ఉంది. ద్వితీయంలో నాలుగు గ్రహాలు ఉన్నాయి. నాలుగులో బుధ శుక్రులు అనుకూలిస్తున్నారు అనేది చెప్పచ్చు వృశ్చిక రాశి వారికి. ఇక మిగతా గ్రహానుకూలత అంటే కనుక పదిలో కేతు అనుకూలిస్తున్నాడు, చంద్రబలం బాగుంది అనేది చెప్పచ్చు. ఇక వీరికి ఏ విధమైన అనుకూలతలు ఉంటాయి అంటే కనుక ఆస్తి లాభం అనేది సూచిస్తుంది. శత్రువులపై విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం అయితే కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం తీసుకోవాలి ఈ వృశ్చిక రాశి వారి ఈ వారంలో. ఈ విధమైన ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి అష్టమం నుంచి చంద్ర సంచారం మొదలై నవమం, దశమం, లాభస్థానం వరకు కూడా ఉంటుంది. స్టార్టింగ్ వారం స్టార్టింగ్లో కొద్దిపాటి అననుకూలతలు ఉన్నా కానీ రాను రాను బాగానే ఉంటుంది వారంలో అని చెప్పచ్చు. ఆదాయం పెరుగుతుంది, అలాగే ఆత్మీయుల సపోర్టు మద్దతు లభిస్తుంది అని చెప్పచ్చు. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పచ్చు. కాకపోతే వారం ప్రారంభం దినాన మాత్రం అష్టమ చంద్ర సంచారానికి కొద్దిపాటి మానసిక ఒత్తిడి, అలసట అనేది సూచిస్తుంది. ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి ఏడు ఎనిమిది తొమ్మిది పది రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది మకర రాశి వారికి. అయితే వారం స్టార్టింగ్లోనూ చంద్రబలం బాగుంది, మధ్యంతరంలో చంద్రబలం లేదు, వారం చివరిలో చంద్రబలం మళ్ళీ పెరుగుతుంది అనేది అనుకూలతలు వస్తాయి. అదే మకర రాశి వారికి రాశ్యాధిపతే తృతీయంలో యోగిస్తున్నాడు. శని తృతీయంలో రాశ్యాధిపతి బాగానే ఉంది. ఇక మిగతా గ్రహానుకూలతలు అంటే కనుక మకర రాశి వారికి అంత అనుకూలత లేదు. చంద్రబలము ముఖ్యంగా శని సంచారం చాలా యోగంగా ఉంది అని చెప్పచ్చు. ఇవి చతుర్రాహి కూటం ప్రభావం వీరికి ఈ చతుర్రాహి ప్రభావం మూలంగా కెరీర్ పరంగా గొప్ప అవకాశాలే వస్తాయి, లభిస్తాయి అనేది చెప్పచ్చు మహర మకర రాశి వారికి. ఎందుకంటే దశమాధిపతి వ్యయ స్థానంలో ఉన్నాడు దశమాధిపతి. మకర రాశి వారికి ఎనిమిది తొమ్మిది పది దా శుక్రుడు కూడా వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు. అనుకూలం, శుక్రుడు వ్యయస్థానానికి అనుకూలమే అని చెప్పచ్చు. కెరీర్ పరంగా అయితే కనుక గొప్ప అవకాశాలు లభిస్తాయి అనేది చెప్పచ్చు. ఇక ఎందుకంటే ఈ నాలుగు గ్రహాలు కూడా ఆరో స్థానాన్ని, వృత్తి స్థానాన్ని అంటే కెరీర్, రోజువారీ పని స్థానాన్ని చూస్తారు. మకర రాశికి ఆరో స్థానం, ఆరులో గురు సంచారం, గురు దృష్టి నాలుగు గ్రహాల మీద ఉంటుంది అనేది చెప్పచ్చు. గొప్ప అవకాశాలు వస్తాయి కెరీర్ పరంగా అనేది చెప్పచ్చు. ఇక రాజకీయాల రంగం వారికి కూడా చాలా అనుకూలతలు ఉంటాయి అనేది బాగుంది. రియల్ ఎస్టేట్, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా మంచి లాభాలు వస్తాయి అనేది. ఎందుకంటే మకరం నుంచి మేషం నాలుగో స్థానాధిపతి వ్యయ స్థానంలో సంచరిస్తున్న మంచి లాభాలే ఉంటాయి. గురుని దృష్టి కూడా దాని మీద ఉంది కాబట్టి ఈ విధమైన అనుకూలతలే వస్తాయి అనేది చెప్పచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కానీ, కెరీర్లో కానీ ఈ విధమైన అనుకూలతలు ఉంటాయి మకర రాశి వారికి. చతుర్రాహి వల్ల వీరికి కొద్ది ప్రభావాలు అనుకూలంగా ఉన్నాయి అనేది చెప్పచ్చు. ఇక కుంభరాశి, కుంభరాశిని అనుసరించి చంద్రుడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే వారంలో ప్రథమ భాగం చంద్ర బలం బాగుంది అనేది చెప్పచ్చు. ఈ చంద్రబలం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారికి పంచమంలో గురువు అనుకూలిస్తున్నాడు. ఇక లాభస్థానంలో నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. ఏది? కుజుడు, రవి, బుధుడు, శుక్రుడు. గ్రహానుకూలత ఉన్నది, చంద్రబలం సగం బాగున్నది. ఈ కుంభరాశి వారికి కుటుంబ సంతోషం పెరుగుతుంది ఈ వారంలో వీరికి అనేది చెప్పచ్చు. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. ముఖ్యంగా కొత్త పరిచయాలు లాభిస్తాయి ఈ వారంలో వీరికి. ఈ విధమైన అనుకూలతతో ఆనందంగా ఉంటారు అనేది, సంతోషంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక మీనరాశి, ఈ మీనరాశిని అనుసరించి చంద్రుడు ఐదు ఆరు ఏడు ఎనిమిది రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంది. అంటే ఐదు వారం ప్రారంభం దినాన, వారం చివరి దినాన కూడా చంద్రబలం తక్కువగా ఉంటుంది. మధ్యస్థం అంతా కూడా చంద్రబలం ఉంటుంది వీరికి. ఈ మీనరాశి వారికి చంద్రుడు పంచమాధిపతి అవుతాడు. అయితే ఈ వీరికి చంద్రబలం ఎల్ దశమ స్థానంలో కుజుడు, రవి ఎక్కువగా అనుకూలిస్తున్నారు అనేది చెప్పచ్చు. మిగతా గ్రహాలు అంత అనుకూలంగా లేవు. అలాగే ఆరులో కేతువు కూడా అనుకూలిస్తున్నాడు కొద్దిపాటి అనేది చెప్పచ్చు కొన్ని విషయాలకి. ఈ విధమైన చంద్రబలం మధ్యస్థం అంతా బాగుంది. అయితే వీటికి మీనరాశి వారికి ఈ వారంలో ఎక్కువగా బంధువుల రాకతో ఇంట మొత్తం సంతోషంతో నిండిపోయి ఉంటుంది అనేది చెప్పచ్చు. ఎక్కువగా నాలుగులో నాలుగు గ్రహాలు దృష్టి నాలుగు స్థానం మీద ఉన్నది. నాలుగు గ్రహాల్లో రవి, కుజుడు కూడా చాలా అనుకూలంగా ఇస్తారు. నాలుగు గ్రహాలు పదిలో ఎక్కువగానే, మిగతా శుక్రుడు, బుధుడు కొంచెం మిశ్రమంగా ఉన్నా కానీ ఈ బంధువుల రాకతో సంతోషంగా ఉంటారు ఈ వారంలో అనే చెప్పచ్చు. అలాగే వ్యాపారంలో కూడా తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు ఎక్కువగా ఈ వారంలో. ఈ వారం అంతా కూడా వీరికి ఈ విధమైన అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇది ద్వాదశ రాశుల వారికి చంద్ర ప్రభావాలు ఎక్కువగా చెప్పటం జరిగింది. ఈ విధమైన అనుకూల ప్రతికూలతలతో సాగుతుంది వీరికి. ఈ విధంగా ఎక్కువగా అనుకూలతలే ఉన్న రాసులే ఉన్నాయి ముఖ్యంగా ఎక్కువగా. ఇక ఈ వారంలో వీరికి ఏదైనా హెచ్చరికలు, ఏదైనా ప్రమాద సూచనలు కానీ జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు ఎవరికైనా ఉన్నాయి అంటే కనుక కర్కాటక రాశి వారికి, తులారాశుల వారికి వారు ప్రయాణాల్లో చాలా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా తులారాశి వారు వారు ఆరోగ్యం పట్ల కానీ ప్రయాణాల పట్ల కానీ అప్రమత్తంగా ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది. ఈ గోచారంలో అలా గోచరిస్తుంది వీరిద్దరికీ కూడా. ముఖ్యంగా తులారాశి వారికి హైలైట్ చేయబడుతుంది ఈ విషయాలు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక మేషరాశి వారికి, మకర రాశి వారికి వారు మానసిక ఒత్తిడికి లోనయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంది. మేషరాశి వారికి, మే మకర రాశి వారికి కూడా మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఉంది. కాబట్టి తగిన విశ్రాంతి, యోగా, ధ్యానం వీరికి అవసరం అవుతాయి అనేది చెప్పటం జరుగుతుంది. ఈ రాశుల వారు ఈ హైలైట్స్ని గుర్తుపెట్టుకోండి, ఇవి ఖచ్చితంగా యాక్యురేట్గా ఉన్న విషయాలు ఇవి ఈ రాశుల వారికి. ఇక ద్వాదశల వారికి రాశులు అందరూ కూడా చేసుకోదగ్గ పరిహారాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా అంటే చాలా క్లుప్తంగా సాధారణ పరిహారాలే చెప్పడం జరుగుతుంది. మేషరాశి, వృశ్చిక రాశి వారు కూడా హనుమంతుడిని పూజించటం, ఎర్రని పూలను, వస్తువులను దానం చేయడం శుభప్రదం వీరికి ఈ ఈ రాశుల వారీగా చెప్పడం జరుగుతుంది. ఇక వృషభం, తులారాశుల వారైతే కనుక మహాలక్ష్మిని పూజించటం, తెల్లని వస్త్రాలు దానం చేయడం వీలైనతే అనేది చాలా శ్రేయస్కరం వీరికి. మిథున కన్యా రాశుల వారికి విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం మేలు చేస్తుంది చాలా అనేది చెప్పటం ఈ కన్యారాశి వారికి అసలు చాలా బాగుంది అనేది చెప్పచ్చు. కర్కాటక రాశి వారికి శివారాధన చేయడం, సోమవారం నాడు తెల్లటి నువ్వులు లేదా పాలు దానం చేయడం శ్రేయస్కరం వీరికి ఈ కన్ కర్కాటక రాశి వారికి ఈ వారంలో. ఇక ధనస్సు, మీనం రాశుల వారికి గురువును లేదా శ్రీ మహావిష్ణువుని పూజించటం, పసుపు రంగు వస్తువులు దానం శుభ ఫలితాలను ఇస్తుంది వీరికి ఎక్కువగా అనేది చెప్పటం. వీలైన వారు వీలైన పరిహారాలు పాటించిన యెడల మంచి ఫలితాలు ఉంటాయి అనేది చెప్పటం. ఇక మకర కుంభరాశుల వారికి శనిదేవుడిని పూజించటం వల్ల, నల్ల నువ్వులు బెల్లం దానం చేయడం వల్ల దోషాలు తొలుగుతాయి, ముఖ్యంగా అనుకూలతలు వస్తాయి అనేది దానికి చెప్పటం జరుగుతుంది. ఇది ముఖ్య గమనికలు ఈ విధంగా ఉన్నాయి. ఒక్కొక్క దానికి బైఫర్కేషన్ చేసి చెప్పటం జరిగింది. క్లుప్తంగా చెప్పటం అయినా కానీ యాక్యురేట్గా చెప్పానని అనుకుంటున్నా. నా పరిజ్ఞానం సహకరించినంత వరకు చాలా వరకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనేది నాకు సంతృప్తిగా ఉన్నది. ఈ కాబట్టి ఇవన్నీ కూడా గోచార చంద్ర గోచార సంచారం ఆధారంగా ఇవ్వబడ్డాయి. ముఖ్యంగా వ్యక్తిగత జాతక విశ్లేషణలో కొద్దిపాటి మార్పులు వస్తాయి అనేది గ్రహించగలరు ప్రేక్షకులు. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.